ఈరోజు దేవుడు అంటున్నాడు, మన ఆత్మీయ జీవితంలో ప్రార్థనలో ఆగిపోవద్దు. ప్రార్థన చేయడం క్రమంగా ఉంచుకోనండి. క్రమంగా లేకపోయిందా, బ్రేక్ అయిందా? చాలా సందర్భాల్లో మనం చూస్తాం, ఉదయం టిఫిన్ బ్రేక్ అయిందనుకో ఎనిమిది గంటలకు తినేవాళ్ళం. బ్రేక్ అయిందనుకో ఎనిమిది గంటలకు తినలేదనుకో పది గంటలకు తింటాం. మళ్ళీ పది గంటలకు ఖచ్చితంగా తింటాం. ఎందుకు తింటాం? ఎనిమిది గంటలకు తినలేదు కదా అని పది గంటలకు తింటాం. కానీ ప్రార్థన దగ్గరికి వస్తే ఎనిమిది గంటల ప్రార్థన రేపు చేసుకుందాంలే, అయిపోయి ఈరోజు ఇంకా ఫుల్ స్టాప్. ఇంకా ఏం చేస్తాం? We are handering our self into the devil. సాతాను చేతుల్లో మనల్ని పెట్టుకుంటున్నాం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, కుమ్మరించబడినట్టుగా కంటిన్యూస్గా ఉందా, ఆగిపోతుందా నీ ప్రార్థన? ఏ ఏదో దైవ సేవకుడు చెప్పినప్పుడు సందేశం విన్నప్పుడు ఆ రోజు ఇంటిలో కుటుంబ ప్రార్థన చేసి మిగతా రోజుల్లో ఆగిపోయేటువంటిదిగా ఉండకూడదు ప్రార్థన. నీళ్లు కుమ్మరించినట్లు నీ ప్రార్థన ఆగిపోకూడదు, ఆగిపోకూడదు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, విసుగక ఎట్లా ప్రార్థన చేయాలి? నిత్యము ప్రార్థన చేయాలి. దేవుడు అంటున్నాడు విసుక్కోవద్దు. ప్రార్థన అంటే విసుగు వస్తుంది కొన్ని సందర్భాలు. ఏం ప్రభా ఏం ప్రార్థన చేయాలన్నా చాలా సందర్భాల్లో మనం కనిపిస్తుంది, ఏం నేను చెప్తే నా దేవుని తెలుసు కదా, అన్నీ తెలుసు కదా, మా కుటుంబం పరిస్థితి, అదే రకంగా ఎందుకు ప్రార్థన చేయాలి? నీ జీవితంలో నీ గురించి నువ్వు దేవుని అడగకపోతే ఇంకెవరు అడుగుతారు? ఎవరు అడుగుతారు? నీ కుటుంబాన్ని గురించి, నీ పిల్లల గురించి, నీ భార్య గురించి, నీ భర్త గురించి, నీ ఉద్యోగ, నీ వ్యాపారం, నీ కుటుంబ పరిస్థితులు అంటే నీకు తెలుసు. అవి దేవుని దగ్గర చెప్పడం నీకు, సారీ మాట మాడుతా, ఒళ్ళు బరువైపోతే, ప్రార్థన చేయడం బరువు అయిపోతే ఎవరు ఇంకా నీ గురించి ప్రార్థన చేస్తారు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు విసుక్కోవద్దు, నిత్యము ప్రార్థన చేయి. You must be a praying person. ఏ రకంగా నీళ్లు కుమ్మరించబడినట్లు your prayer should have a continuity. ఆగిపోకూడదు, ఆగిపోకూడదు ప్రార్థన. కుమ్మరించబడ్డం అంటే చుక్క చుక్క రాదది. కుమ్మరించబడితే there will be a flow, a continuity ఉంటుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ప్రార్థన నిలిచిపోయిన నీటిలాగా ఉందా, కుమ్మరించబడుతున్న నీటిలాగా ఉందా? నిలిచిపోయిన నీరు అక్కడే ఉంటుందండి, అక్కడే ఉంటుంది. ఇక అది ఫ్లో కాదు. ఎప్పుడైతే ఆగిపోయినటువంటి ప్రార్థన ఉంటుందో అపవాదికి అవకాశాలు మెండుగా ఉంటాయి. కొనసాగే ప్రార్థన అపవాది క్రియలను అడ్డుకుంటుంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, is your prayer is having a breaks or a continuity?
నీ నీవు ప్రార్థన చేయడానికి మధ్యలో విశ్రాంతి తీసుకోవడం తప్పు కాదు, కానీ అది ఆగిపోకూడదు. ప్రార్థన నీ జీవితంలో ప్రార్థించేటువంటి తల్లిగా తండ్రిగా ఉండాలి. Prayer must be always be done. దేవుని బిడ్డలారా, చేప కడుపులో యోనా ఉన్నాడు. ప్రార్థన ఆగిపోయింటే ఏమైందండి? ఏమైండు? చేప కడుపులోనే సమాధులు చాలా ఉంటాయి కదా, చేప కడుపులోనే సమాధి అయిపోవడం యోనా జీవితంలోనే ఉండేది. అక్కడ ప్రార్థన చేశాడు, అక్కడ ప్రార్థన చేశాడు. చెరసాల్లో ఉన్నారు పౌలు సీలలు, దెబ్బలు కొట్టారు, కాళ్ళకు బొండ వేశారు, అక్కడ ప్రార్థన చేశారు. ఎందుకు జీవితాలు ఆశీర్వదించబడతాయి తెలుసా? ప్రార్థన ఆగిపోకుండా ఉన్నప్పుడు జీవితాలు ఆశీర్వదించబడతాయి. ప్రార్థన ఆగిపోయిందా సాతాను విర్రవీగుతాడు. రెండవదిగా తిరిగి ఆ భాగం చదువుకుందాం. విలాప వాక్యాలు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
చాలు. నీళ్లు కుమ్మరించునట్లు. ఏమంట? నీళ్లు కుమ్మరించునట్లు. చెప్పాలి, ఏమంట? నీళ్లు కుమ్మరించునట్లు. ఒక సామెత ఉంది కదా, ఒక నానుడి ఉంది, సామెత కూడా కాదు. నీరు పల్ల మెరుగును. నీటికి ఉండే లక్షణం ఏంటి తెలుసా? ఎప్పటికీ ఎక్కడ స్లోప్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతుంటుంది నీరు. That is the nature of a water. Ice పెట్టండి ఆడనే ఉంటుంది, ఇంకా కదలదు అది. అమ్మో చాలా స్ట్రిక్ట్, అక్కడే ఉంటుంది. కానీ నీరేంటి తెలుసా? నీరు ఎట్లా పోతున్నా ఎక్కడ పల్లం ఉంటుందో అక్కడికి తక్కువ స్థితిలో ఇంక వెళ్ళిపోతూ ఉంటుంది నీరు. That is the nature of an water. అందుకే ఆ నానుడు ఏంటి? నీరు పల్ల మెరుగును. ప్రార్థన చేసే వ్యక్తిలో ఏముండాలి తెలుసా? నీ జీవితంలో if you are a praying father or a mother or a person who is praying, you should have a humility. నీలో తగ్గింపు అనేటువంటిది ఉండాలి. నిన్ను నువ్వు తగ్గించుకునే వ్యక్తిగా ఉండాలి. ప్రార్థన చేసే వ్యక్తికి ఉండాల్సిన లక్షణం ఏంటి తెలుసా? కంటిన్యూగా ప్రార్థన చేయడం ఒకటి, ఆగిపోకుండా క్రమబద్ధంగా ఒక డిసిప్లిన్ ప్రేయర్ లైఫ్ కలిగి ఉండడం మొదటిది. రెండవదిగా అది నీ జీవితంలో నీకు తగ్గింపును తీసుకొని రావాలి. ప్రార్థన చేసే వ్యక్తి జీవితంలో ఏముంటుందో తెలుసా? గర్వం ఉండదండి. ప్రార్థన చేయని వ్యక్తిలోనే గర్వపు మాటలు, గర్వపు చూపులు, గర్వపు పనులు అన్ని గర్వంతో కూడినవి ఉంటాయి. ప్రార్థన చేసే వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా దేవుని పాదాల దగ్గర నువ్వు కూర్చుంటే గర్వం ఉండదండి. గర్వం ఎవరి లక్షణం? సాతాను లక్షణం. సాతాను లక్షణం. దేవుని యొక్క లక్షణం ఏంటి తెలుసా? ఆయన గర్విష్ఠులను ఎదిరిస్తాడు, గర్విష్ఠులను ఎదిరిస్తాడు. దేవుడు గర్వాన్ని అస్సలు ఒప్పుకోడండి, అస్సలు ఒప్పుకోడు. ఈరోజు నీ జీవితంలో ప్రార్థన లేకపోతే ఉండేటువంటి డేంజరస్ సిచ్యువేషన్ ఏంటి తెలుసా? డేంజరస్ సిచ్యువేషన్ ఏంటి తెలుసా? You will have pride. గర్వం నీలోకి వచ్చేస్తుంది. ఏ ఏ నేనేం తక్కువ, నాకేం తక్కువ కదా. ఇప్పుడు ఒక సినిమా కూడా వచ్చింది, చాలా హిట్ అయిపోయింది. ఎందుకు తెలుసా? తగ్గేదేలే, నేను తగ్గనుగాక తగ్గను. ఎందుకు తగ్గాలి? నేనేం ఉప్పు కారం తినలేదా? నేనేమి నా నాకేమి సిగ్గు శరం లేదా? నేను అనేటువంటిది నీ జీవితంలో తగ్గింపుతో కూడిన ప్రార్థన. ఉదయకాలాన పరిసయ్యుని గురించి చెప్తూ నేను ఇదే మాట అన్నాను. పరిసయ్యుడు అన్నాడు, ప్రభా వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటా, నా సంపాదనలో దశం భాగం నీకు ఇస్తా, నేను సుంకరి వలె లేడు, పాపిగా లేను, వ్యభిచారిగా లేడు, అన్యాయస్తునిగా లేను, మితర మనుషుల్లాగా లేను ప్రభా.
లేను అని చెప్తున్నాడు అంటే అర్థం ఏంటంటే, నేను లేను ప్రభా, నేను ఉపవాసమున్నాను ప్రభా, నేను దశం భాగం ఇస్తున్నాను ప్రభా, నేను ఇది ప్రభా అది ప్రభా. దేవుడు అంటాడు, ఇతని కంటే అతడు నీతిమంతుడుగా తీర్చబడి వెళ్ళెను. ఈరోజు నీ జీవితంలో నీళ్లు కుమరించబడ్డం అంటే ఏంటి తెలుసా? నీలో నాలో తగ్గింపు అనేటువంటిది ఉండాలి. If pride is there, the pride will hinder your prayers. నీలో ఏ విషయంలోనైనా గర్వం ఉంటే ఆ గర్వము నీ జీవితంలో నీ ప్రార్థన జీవితాన్ని అడ్డుకుంటుంది, జవాబులను అడ్డుకుంటుంది. రెండు జరుగుతాయండి. నీ ప్రార్థనను అడ్డుకుంటుంది, నీ జవాబులను కూడా అడ్డుకుంటుంది. అందుకే ప్రభు ఏమంటాడు తెలుసా? మొట్టమొదటిగా దేవాలయం కట్టి ప్రార్థన చేస్తుండగా దినవృత్తాంతములు రెండవ గ్రంథం, దినవృత్తాంతం రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం చూస్తాం దేవుడు చెప్పినటువంటి మాట. దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు? దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని, ఆ ప్రార్థనకు ముందు ఏముండాలంట? తమ్మును తాము తగ్గించుకొని. ఎవరు తగ్గించుకోవాలంటే నన్ను నేను తగ్గించుకోవాలి. నేను ఎంత సేవ చేస్తున్నా తగ్గించుకునే ప్రార్థన ఉండాలి నాది. ప్రభువా నేను వారానికి పదకొండు సందేశాలు ఇస్తున్నా అంటే షటప్ అంటాడు దేవుడు. నేను ఇస్తే నువ్వు చెప్తున్నావు, నేను ఆయుష్ని ఇస్తే నువ్వు మాట్లాడుతున్నావు, నేను జీవాన్ని ఇస్తే నువ్వు మాట్లాడుతున్నావు, గొప్పలు చెప్పుకోవద్దు. అందుకే దేవుడు అహంకారులను ఎదిరిస్తాడండి. ప్రార్థనకు జవాబు రాకపోవడానికి కారణం ఏంటి తెలుసా? నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే, తగ్గించుకొనకుండా ప్రార్థన ఉండకూడదు. ఏ విషయంలోనైనా మన జీవితంలో గర్వం ఉందా? దేని విషయంలోనైనా గర్వం ఉందా? గుర్తుంచుకుందాం. That is going to hinder our prayers. మన ప్రార్థన జీవితాన్ని అది అడ్డుకోవడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో రెండు కుటుంబాలు ఒక చోట కూర్చొన్నాయి. జాగ్రత్తగా వినండి. రెండు కుటుంబాలు కూర్చున్నాయి. ఆ కుటుంబంలో ఉండేటువంటి పిల్లల విషయంలో డిస్కషన్ వచ్చిందండి. డిస్కషన్ వస్తే ఒక తల్లి ఏం మాట్లాడలేదు. ఎదురుగా ఉండేటువంటి ఆ సహోదరి పిల్లలు కొంచెం నల్లగా ఉంటారు, ఈమె పిల్లలు తెల్లగా ఉంటారు. తల్లి ఏమనింది తెలుసా? నా పిల్లలను వయసు వస్తానే తన్నుకొని పోతారు. ఎందుకు? నా పిల్లలు చూడు ఎంత అందంగా ఉన్నారో. తన కుమార్తె తన కుమారుడు కొంచెం నల్లగా ఉంటే ఈ తల్లి ఏం మాట్లాడలే, అర్థమైపోయింది తన గురించి అన్న. నీ పిల్లలకి ఎక్కడ పెళ్లి జరుగుతుంది, నీ పిల్లలకి ఎక్కడ జరుగుతుంది అన్నట్టుగా ఏమంటారు దాన్ని, ఎత్తి పొడుపు మాటలు చూసారా, అలా అనింది. ఈ తల్లి ఏమనుకోలేదు. ఎందుకు తెలుసా? దేవుడు నాకు ఇచ్చాడు ఆ పిల్లలను, దేవుడే ఆశీర్వదిస్తాడు. ఒక మాట అన్నది ఈ తల్లి, దేవుని చేతుల్లో నా బిడ్డలను పెట్టాను, దేవుడు ఆశీర్వదిస్తాడు. అసలు ఏదన్నా ఉంటే కదా పెళ్లి జరిగేది, ఏముందని పెళ్లి చేసుకుంటారు, చూడ్డానికి ఏం బాగున్నారు అని ఆ తల్లి మళ్ళీ మొదలుపెట్టింది. ఈమె ఏమనలేదండి, కామ్గా ఉంది. దినాలు గడిచిపోయాయి.
ఈమె ఇద్దరి పిల్లలకు శ్రేష్టమైన సంబంధాలు, శ్రేష్టమైన జీవితం, సెటిల్మెంట్. ఈ తల్లి పిల్లలు నియరింగ్ ఫార్టీ ఇయర్స్, నలభై సంవత్సరాలు వస్తున్న పెళ్లిగాల. దేన్ని బట్టి? గర్వం. దేన్ని బట్టి మనం గర్వించిన, మళ్ళీ ప్రార్థన చేస్తుంది, ఉపవాసం ఉంటుంది, ఇదిగో ఈ గర్వం కూడిన తల్లి. కానీ ఎందుకు జరగలేదు తెలుసా? Very simple reason. If we are having a pride, ఏ విషయంలోనైనా మనం గర్విస్తే, దేవా క్షమించు, నేను దీని విషయంలో గర్వించాను, దాని విషయంలో గర్వించాను అని నీకు అనిపిస్తే ఈరోజు క్షమాపణ కోరు. నీ హృదయము నీళ్ళ వల్లే కుమ్మరించబడాలి, తగ్గింపు ఉండాలి. టైం అయిపోతుంది కాబట్టి మూడో పాయింట్లోకి వస్తాను. తిరిగి విలాప వాక్యాలు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
ప్రభు సన్నిధిని ఏం కుమ్మరించినట్లు కుమ్మరించాలంట? నీళ్లు కుమ్మరించున్నట్లు. నెంబర్ వన్, నీళ్ళ ఫ్లో అనేటువంటిది కంటిన్యూగా ఉంటుంది, ప్రార్థన అదే రకంగా ఉండాలి. నెంబర్ టూ, నీరు పళ్ళ మెరుగును, తగ్గింపు జీవితంతో కూడిన ప్రార్థన ఉండాలి. మూడవదిగా ప్రార్థనకు ఉండేటువంటి పవర్ ఏంటి తెలుసా? నీళ్ళని ఇక్కడ కుమ్మరిస్తే నీళ్ళు ఏం చేస్తుంది తెలుసా? ఎక్కడ దారి ఉంటుందో దారిని క్రియేట్ చేసుకుంటుంది అండి. అది ఇక్కడ కుమ్మరిస్తాం కానీ నీళ్ళు ఇలా వెళ్ళిపోతాయి, ఇలా వెళ్ళిపోతాయి, ఇలా వెళ్ళిపోతాయి. నీళ్లకు ఉండేటువంటి స్వభావం ఏంటి తెలుసా? It will have its own way of creation. తన సొంత మార్గాన్ని అది తయారు చేసుకుంటుందండి. సొంత మార్గాన్ని అంటే అక్కడ మార్గం ఉందా లేదా, అక్కడ వెళ్ళొచ్చా వెళ్ళకూడదా లేదండి. It will have its own flow, it will have its own way, it will make a way. వాటర్కు ఉండేటువంటి స్వభావం ఏంటంటే అది ఒక మార్గాన్ని ఏర్పరచుకుంటుంది. నిజమైన ప్రార్థనకి ఎలాంటిది తెలుసా? అక్కడ అవకాశం ఉండదు, కానీ ఒక మార్గం ఏర్పరచుకుంటుంది ప్రార్థన. నిజంగా నీ హృదయాన్ని దేవుని సన్నిధానంలో కుమ్మరించి ప్రార్థన చేస్తే ఒక ఇంపాసిబుల్ అక్కడ ఉంటుందండి. But when you pray, prayer will make a way for you. నీకోసం ఒక దారిని ఏర్పాటు చేస్తుంది, దారిని ఏర్పాటు చేస్తుంది. దేవుని బిడలారా, prayer will always open the doors when there is no exit. ఎక్కడైతే బయటకు ద్వారం లేదో అక్కడ ఒక త్రోవను కలగజేసుకుంటుంది ప్రార్థన. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం నిలబడ్డారు. ఎర్ర సముద్రం ఏంటి? అది సముద్రం, అది ఓపెన్ కాదు, ఎప్పటికీ ఎప్పటికీ ప్రవహిస్తుంది అంతే, ఓపెన్ కాదు. వెనక ఫరో సైన్యం వస్తున్నాడు, దాన్ని అడ్డుకునే వాళ్ళు ఎవరున్నారు? ఎవ్వరు లేరు. ఆ మధ్యలో ఉన్నాడు ఒక్క మోషే. సముద్రం ఎన్ని వేల సంవత్సరాల నుంచి ప్రవహిస్తుందో మనకు తెలియదు. ఎర్ర సముద్రం మోషే కాలంలో ఎంత కాలం నుంచి ప్రవహిస్తుందో we don't know. సముద్రము ఎప్పటి నుంచి, ఎర్ర సముద్రం ఎప్పటి నుంచి ప్రారంభమైందో అప్పటి నుంచి ప్రవహిస్తూనే ఉంది. వెనక ఫరో సైన్యం తుక్కు రేపడానికి వస్తున్నాడు, ఇప్పుడు మధ్యలో ఉన్నాడు. చుట్టూ ఉండే ప్రజలు ఎవరు తెలుసా? రాళ్ళు ఎత్తుకున్నారు. ఏం మోషే, మమ్మల్ని సామూహిక బరియలు చేయడానికి రెడీ అయిపోయావా అని మాట్లాడేవాళ్ళు. ఆ వాళ్ళ మధ్యలో ఒక మోషే ఉన్నాడు. ఏమని ప్రార్థన చేశాడు? ప్రభువా సహాయం చేయి. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? అక్కడ అవకాశం లేదు. ఎప్పుడైతే ప్రార్థన జరిగిందో దేవుడు అంటాడు, మోషే నీ చేయి చాపు.
అక్కడ ఒక త్రోవ ఏర్పడింది. ఎలాంటి త్రోవ తెలుసా? ఎలాంటి త్రోవ తెలుసా? లక్షల మంది ప్రయాణం చేయడానికి అనుకూలమైన రాంగ్ ప్లేస్లో ఒక త్రోవ ఏర్పడింది. నిజమైన ప్రార్థన ఒక రాంగ్ ప్లేస్లో ఒక త్రోవను ఏర్పాటు చేస్తుంది. Hallelujah, hallelujah. It can create his own way. ప్రార్థన చేసే వ్యక్తికి అయితే మూయబడడం అనేటువంటిది జరగదు. ప్రార్థన చేయనటువంటి వారి జీవితాలను మూతలు పడుతూ ఉంటాయి. అన్నీ తెరుచుకున్నట్టుగా తెరుచుకుంటే మళ్ళీ మూతపడుతుంది, తెరుచుకున్నట్టుగా. ఎందుకు తెలుసా? We are not praying properly. సరిగా మనం ప్రార్థన చేయడం లేదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, if there is impossibility, ఒక అసాధ్యమైనది ఉందా? అలాగైతే దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం, అలాగైతే దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. God will have his own ways. Water will create his own way. Last two weeks back మోపైన వర్షాలు అని పాఠశాలకు సెలవులు ఇచ్చారు సెలవులు ఇచ్చారు అప్పుడు ఈ పక్కన బుగ్గొంక కూడా ప్రమాద సూచిక ఉంది అని వార్తలు వచ్చాయి. వార్తలు వస్తే కొంతమంది మన ప్రేయర్కి వచ్చేవాళ్ళు, అంటే చర్చి పట్ల కన్సర్న్ కలిగిన వాళ్ళు ఫోన్ చేశారు, అన్నా మనం చర్చి దగ్గరికి వెళ్ళి చూడాలి అది ఇది అంటే, నేను సరే వెళ్ళి చూడండి అన్నాను. నేను అడిగినటువంటిది ఏంటంటే, చర్చి ఏ రకంగా ఉంది చూడమని చెప్పలేదు, చుట్టుపక్కల నుంచి ఎక్కడైనా నీళ్ళు వచ్చే అవకాశం ఉందా? ఎందుకు ఇక్కడ గోడ కట్టేశారు, నీళ్ళు రావు, కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకు తెలుసా? మనం గోడలు చూసుకున్నామంటే ఎక్కడొక హోల్ ఉంటుంది, ఆ హోల్లోంచి నీళ్ళు వస్తాయి. కాబట్టి let us look at that. So నేను ఒక సహోదరికి ఫోన్ చేసి చెప్పాను, అమ్మ అక్కడ ఒక హోల్ చేశారు, అది పూడ్చారు లేదు అన్న, పూడ్చలేదు అది. నేను వెంటనే కన్సర్న్ ఆఫీసర్కు ఫోన్ చేసి చెప్పాను, ఇక్కడ ఇది ఓపెన్లో ఉందండి, ప్లీజ్ మీరు మాట్లాడండి. తప్పకుండా మాట్లాడతాను బ్రదర్. నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? నీళ్ళు ఇట్లే పోవండి. ఆ బుగ్గవంక డ్యామ్ నుంచి వచ్చే నీళ్ళు స్ట్రైట్గా నేరుగా పోవు, ఎక్కడ ఓపెనింగ్ అంటే అక్కడ తిరుగుతుంది. నీ జీవితంలో ప్రార్థన ఏం చేస్తుంది తెలుసా? నువ్వు అనుకున్నట్టుగా ఎక్కడ అడ్డంకు ఉందో అక్కడ చీలుస్తుంది, ఎక్కడ చీల్చాలో తెలుసు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీటికి దాని సొంత మార్గాన్ని ఏర్పరచుకుంటుంది. నువ్వు కాముగా ఉన్నావు, మెల్లగా పారిపోతుంది, అది అట్లే పోతూ ఉంటుంది అంతే. దేవుడు అడుగుతున్నాడు, ప్రార్థన ఆగిపోయింది, తలుపులు మూయబడ్డాయి. ఎప్పుడు ప్రార్థన ప్రారంభిస్తావు? ఇంకెప్పుడు ప్రార్థన ప్రారంభిస్తావు నువ్వు? Start praying. ప్రార్థన చేయడం ప్రారంభించు. చివరిదిగా నాలుగవదిగా, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయాన్ని కుమ్మరించు. నీటికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? నీరు ఎక్కడుంటుందో అక్కడ జీవం ఉంటుంది. నీరు ఉందా? నీ చెట్టు పచ్చగా ఉంటుంది. ఎందుకు ఎడారిలో చెట్లు ఉండవు? నీళ్లు లేవాడా? నీళ్లు లేవు అక్కడ. నీరున్న చోట నీరున్న చోట ఖచ్చితంగా అక్కడ చెట్లు ఉంటాయి, అక్కడ మనుషులు ఉంటారు, అక్కడ పంట ఉంటుంది, అక్కడ చేపలు ఉంటాయి, అక్కడ జీవరాశులు ఉంటాయి, అక్కడ జనసంచారం ఉంటుంది. అక్కడ ఒక ప్రదేశంలో ఒక ప్రాంతము ఏర్పడుతుంది, ఒక పట్టణం ఏర్పడుతుంది. ఎందుకు? Because there is a water. అక్కడ వాటర్ ఉంది కాబట్టి. దేవుని బిడలారా, ఎడారిలో కూడా మనుషులు ఉంటారు. ఎక్కడ ఉంటారో తెలుసా? ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడే ఉంటారు వాళ్ళు. నీళ్ళే లేని చోట ఉండరు. ఎందుకు తెలుసా? వాళ్ళకి తెలుసు నీళ్లు లేకపోతే చచ్చిపోతాం.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నువ్వు ప్రార్థించే వ్యక్తివైతే గుర్తుపెట్టుకో, అక్కడ బ్రతకడం ఉంటుంది, చచ్చిపోవడం ఉండదు. మరణం అంటే ఏంటి తెలుసా? ఆగిపోవడం. మరణం అంటే అక్కడికి ఆగిపోవడం, అయిపోయింది అంతే. మా నాన్న మూడు సంవత్సరాల కింద మా నాన్న లైఫ్ అక్కడికి ఆగిపోయింది అంతే. మరణం అంటే ఏంటి తెలుసా? ఆగిపోతుంది. నీరు ఎక్కడ ఉంటుందో అక్కడ స్టాప్ ఉండదు. It will always have a continuity. అక్కడ కొనసాగడం అనేటువంటిది ఉంటుంది. అంటే the blessings will have its own growth. అక్కడ వాటర్ ఉంది కాబట్టి అక్కడ ప్రజలు ఉంటారు, అక్కడ పశు సంపద ఉంటుంది, అక్కడ చేపలు ఉంటాయి, అక్కడ వ్యవసాయం జరుగుతుంది, అక్కడ బిజినెస్ జరుగుతుంది, అక్కడే అక్కడే అభివృద్ధి అనేటువంటి జరుగుతుంది. ఏమండి, ప్రభుత్వం కూడా ఎక్కడ పెట్టుకుంటుంది రాష్ట్ర రాజధానిని? ఎక్కడ నీటి వసతి ఉంటుందో తీసుకొని వచ్చి కరువు ప్రాంతంలో పెట్టమను పెట్టరు. ఎందుకు తెలుసా? అక్కడ ప్రాబ్లం ఉంది. When there is a prayer there is a growth. ఎక్కడైతే ప్రార్థన ఉంటుందో అక్కడ అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. అభివృద్ధి అనేటువంటిది. అందుకే దేవుడు నీ ప్రార్థన నీ ఎదుట ఒక అభివృద్ధిని క్రియేట్ చేయునుగాక. ఆమేన్. నువ్వు ప్రార్థించే వ్యక్తివైతే nothing will stop, nothing will stop. బైబిల్లో ఒక ఉదాహరణ చూపించి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయం ఐదో వచనం. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయం ఐదో వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను. ఏమండి, పేతురు ఎందుకు చెరసాలలో ఉంచబడ్డాడు? ఏ కారణాన్ని బట్టి హేరోదు రాజు చెరసాలలో పెట్టాడంట పేతురు. ఎవరు పేతురు? ఇది ఎన్నో అధ్యాయం? పన్నెండో అధ్యాయం. మూడవ అధ్యాయం నుంచి చూస్తే పేతురు టాప్ గాడ్ సర్వెంట్. అతని వాక్యం ద్వారా వేల మంది రక్షించబడుతుంటే ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళి చెరసాలలో పెట్టాడు. ఎందుకు పెట్టావు అని అడిగితే ఏమంటాడు తెలుసా? రెండవ వచనం చూడండి. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకున్నాడు. పేతురును పట్టుకున్నాడంట. ఎందుకు పట్టుకున్నాడు? యాకోబును చంపితే, యోహాను సహోదరుని యాకోబు చంపితే యూదులు చాలా సంతోషించారు. అబ్బా సూపర్ రాజా, నీలాంటి రాజు లేడు అని తెగ పొగిడితే ఇప్పుడు ఏమనుకున్నాడు తెలుసా? యాకోబును చంపితేనే ఇంత మంచి పేరు వచ్చింది, యాకోబు ఎక్కడో ఉన్నాడు లిస్టులో, పేతురు టాప్ కదా, పేతురు పేతురును పట్టుకుందామని పట్టుకొని చెరసాలలో వేసాడు. ఎందుకు? పేతురును చంపేయడానికి. అప్పుడు సంఘం అనుకునింది ప్రార్థన చేద్దాం. దేవుని బిడలారా, పేతురు జీవితం పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంతో స్టాప్ కావాలి. That was the plan of the devil, that was the plan of King Herod. హేరోదు రాజు యొక్క సాతాను యొక్క తలంపు ఏంటంటే పన్నెండు ఐదుకు ఫుల్ స్టాప్ అయిపోయింది, చరమగీతం పాడేసేయాలి, ఎండ్ కార్డు పడిపోవాలి. అప్పుడు సంఘం అనుకుంది, నో, ఇప్పుడు ప్రార్థన చేస్తాం. దేవుని బిడ్డలారా, డాక్టర్స్ ఏదైనా చెప్పేశారా ఇంకా కష్టమని?
ప్రజలు అంటున్నారా ఇంకా కష్టమని? Start praying. దేవుని ఎదుట నువ్వు ప్రార్థన చేస్తే, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని దూత తీసుకొని బయటకు వస్తే పేతురు ఏమైపోయినాడో అర్థం కాక గలిబిలైపోయి, బైబిల్లో మనం చూస్తే కింది వచనాలు చదవండి, హేరోదు తన ప్రాంతాన్ని మార్చుకున్నాడు, దెబ్బకు మార్చుకున్నాడు. అంటే పేతురు కోసము ఏదో ప్లాన్ వేసి చంపాలని హేరోదు చూస్తే, ప్రార్థన చేస్తే పే హే పేతురు బయటికి రావడమే కాదు, హేరోదుకు దాన్ని ఏమనాలంటే ట్రాన్స్ఫర్ కూడా కాదు, మొత్తం మూటే ముళ్ళ సర్దుకొని వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఉన్న శక్తి మామూలు శక్తి కాదు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయాన్ని కుమ్మరిస్తే అక్కడ ఒక జీవం ఉంటుంది, అక్కడ ఒక లైఫ్ ఉంటుంది. There is no question of stop. Prayer will always have a start only. Prayer will always have a start. A person prayer will make him unstoppable. ఎవ్వరూ ఆపలేరు ఆ వ్యక్తిని ప్రార్థన చేస్తూ ఉంటే. సాతాను కాదు, ఎవ్వరు కూడా ఆపలేరు. ప్రతిరోజు ఉదయాన్నే యోబు తన పిల్లల కోసం ప్రార్థన చేస్తూ ఉండగా, తన కోసం ప్రార్థన చేస్తుండగా, తన వ్యాపారాల కోసం ప్రార్థన చేస్తుండగా ఏం చేసుకోలేక సాతాను దేవుని దగ్గరికి వెళ్ళాడు. నేనేం చేయలేకుండా ఉన్నా. ఈరోజు సాతాను విజృంభించాడా? ఆలోచిద్దాం. ప్రార్థన తగ్గిపోయింది, పనులు ఎక్కువైపోయాయి, బాధ్యతలు ఎక్కువైపోయాయి. ఏ కారణమని చెప్పు, your prayer will make you unstoppable. ఎవ్వరు కూడా నిన్ను ఆపలేరు నీ ఆశీర్వాదాలు. దేవుడు అంటున్నాడు, నీ హృదయాన్ని నీళ్ళలాగా కుమ్మరించు ప్రార్థనలో. రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయి. పాతకాలంలో త్వరగా పడుకుంటారండి, చీకటి పడక ముందే పడుకుంటారు వాళ్ళు, ఎందుకు బాగా అలసిపోయి ఉంటారు. అందుకే రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయి. ఇప్పుడు ఒకవేళ మనం అనుకోవచ్చు, బ్రదర్ ఆరు గంటలకు చాలా కష్టం బ్రదర్, మేము ఆఫీస్లోనే ఉంటాం కాబట్టి ఒకవేళ రాత్రి పడుకోకముందు. దేవుని బిడ్డలారా, ఒక దైవ సేవకుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అది నా జీవితాన్ని చాలా ప్రభావితం చేసింది. ఆయన ఏమంటాడు తెలుసా? Before you see tomorrow, let the day be conquered today itself. రేపటి దినాన్ని నువ్వు చూడకముందు ఈరోజే ప్రార్థనలో రేపటి దినాన్ని జయించు. అంటే before you go to bed, అంటే ఇక నిద్రకు ఉపక్రమించి కళ్ళు తెరిచి మరుసటి రోజు చూస్తావు కదా, ఆ రోజును చూడకముందే ఈరోజే అది ఆ రోజు నువ్వు గెలిచేసేయి. అంటే నువ్వు ప్రార్థన చేసి పడుకుంటే మరుసటి రోజు నీకు దీవెనకరంగా ఉంటుంది. సెల్ ఫోన్తో ఎండ్ అయిపోయింది జీవితము, అట్లాగనే ఉంటుంది, సెల్ ఫోన్ చూసుకుంటూనే ఉంటావు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు ప్రార్థించాలి, నీవు ప్రార్థించాలి.
ఇది నన్ను ఈ మాట అంటున్నందుకు నన్ను క్షమించండి. బాడుగ క్రైస్తవ్యం ఎక్కువైపోయింది. నా కోసం వాళ్ళు ప్రార్థన చేస్తారు, వీళ్ళు ప్రార్థన చేస్తారు. నువ్వెక్కడ ప్రార్థన చేస్తున్నావు? నీ కుటుంబంలో ఎక్కడుంది ప్రార్థన? ఇంతకుముందు చూసారా, బాడుగ సైకిల్ ఉండేది. ఆ సైకిల్ బాడుగ ఇచ్చి కొన్ని రోజులు తొక్కు కొద్దిసేపు తొక్కుకొని మళ్ళీ వాళ్ళకి ఇచ్చిపోయేవాళ్ళం. ఇప్పుడు ప్రార్థన ఏంటి తెలుసా? ప్రార్థన చేసుకోవడం తప్పను నేను, దైవ సేవకుల దగ్గర ప్రార్థన తప్పు కాదు. కానీ నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తావు? నీ హృదయాన్ని ఎక్కడ కుమ్మరిస్తున్నావు? దైవ సేవకులు కుమ్మరిస్తున్నారు, మంచిదే, కానీ నీ హృదయాన్ని నువ్వు కుమ్మరించాలి కదా. అప్పుడు కదా నీ నీ యొక్క personal appearance in the presence of the Lord is very important. నీవు వ్యక్తిగతంగా దేవుని దగ్గర కనపడ్డం దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, how is your prayer life? నీ ప్రార్థన జీవితం ఏ రకంగా ఉంది? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, విలాప వాక్యాలు ఏడుస్తూ ఉండగా మా గతి ఏంటి ఇలా మారిపోయింది, మీ మేలిమి బంగారం మంటి కుండలుగా మారిపోయామే అని బాధపడుతుండగా దేవుడు అంటున్నాడు, రే మొదటి జామున లేచి మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించున్నట్లు నీ హృదయాన్ని కుమ్మరిస్తే. అందుకే అండి ఈ ఈ విలాప వాక్యాల్లో వాళ్ళు ప్రార్థన చేస్తుండగా చివరి అధ్యాయంలో చూస్తే దేవుడు అంటాడు, I'm going to bless you with a double measure, రెండింతలుగా నేను మిమ్మల్ని దీవిస్తా. ఎందుకు తెలుసా? They began to pray. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ప్రార్థన ఆగిపోయిందేమో, అప్పుడప్పుడు ప్రార్థన మారిపోయిందా? కాదు, కంటిన్యూ your prayer. రెండవదిగా నీ ప్రార్థన జీవితంలో తగ్గింపు కలిగిన వ్యక్తిగా ఉండు. No question of pride in any manner, ఎక్కడ కూడా గర్వం మన జీవితాల్లో ఉండకూడదు. మూడవదిగా నీరు ఎక్కడ ఉంటుంది అంటే ఎక్కడ అది ఉంటుందో అక్కడ ఒక మార్గాన్ని క్రియేట్ చేసుకుంటుంది. ప్రార్థన ఎప్పటికీ ఒక కొత్త మార్గాన్ని నీ కొరకు క్రియేట్ చేస్తుంది. నీరు జీవానికి సూచన, ఆగిపోనివ్వదు. నీ జీవితంలో ఆగిపోకుండా ముందుకెళ్ళాలి అంటే నా జీవితంలో ప్రార్థన నాకు నేర్పించు. ప్రార్థనలో నేను ఆగిపోకూడదు. ప్రార్థనలో నేను నా జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి వ్యక్తిగా ఉండాలి. కేవలం చర్చిలో ప్రార్థన చేసే వ్యక్తిగా కాదు, ప్రతిరోజు నీ సన్నిధానంలో వ్యక్తిగతంగాను కుటుంబంగాను ప్రార్థన చేయడానికి నాకు సహాయం చేయండి అని ప్రభు యొక్క సహాయాన్ని కోరుతూ ప్రార్థన చేద్దాం. నీ ప్రార్థనలో నువ్వు నిలిచిపోతున్నావు, ఆగిపోతున్నావు, కష్టమవుతుంది ప్రార్థన చేయడం, బరువైపోయింది ప్రార్థన జీవితం, మిగతావన్నీ చేస్తున్నావు, ప్రార్థన మాత్రమే చేయలేనటువంటి బిజీగా మారిపోయావేమో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, క్షమాపణ కోరి ఈ రోజు నుంచి క్రమంగా ప్రార్థన చేయడం. Let us increase our prayer time also. ఏదో కొద్ది సమయానికే పరిమితం కాకుండా దేవుని దగ్గర గడపడం అనేటువంటిది మన జీవితంలో రేయి మొదటి జామైన, రెండవ జామైన, మూడవ జామైన, నాలుగు, somewhere or other let us increase our prayer time. మన ప్రార్థన సమయాన్ని మనం పెంచుకుందాం. దేవా నన్ను దర్శించు, నా జీవితంలో గర్వముతో కూడిన వ్యక్తిగా నేను ప్రార్థించకుండా సాయం చేయండి. తగ్గింపుతో తగ్గింపుతో నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు, దేశాన్నే స్వస్థపరుస్తాను. గర్వముతో కూడిన ప్రార్థన మన జీవితంలో ఏది కూడా ఉండకూడదు. గర్విష్ఠులను దేవుడు ఎదిరిస్తాడు, అహంకారులను దేవుడు ఎదిరిస్తాడు. నీ జీవితంలో ప్రార్థనకు జవాబులు రాకపోవడానికి అహంకారం, గర్వమేమో. క్షమాపణ కోరదాం. మూడవదిగా, ఖచ్చితంగా ప్రార్థన తనకంటూ ఒక మార్గాన్ని దేవుని కృపను బట్టి పొందుకుంటుంది. నిజమైన ప్రార్థన ఎదుట త్రోవ తెరవబడుతుంది అంతే. చివరిదిగా ఆగిపో, జీవముంటది, జీవముంటది అక్కడ. నీ జీవితంలో ఎండిపోయిన పరిస్థితి, నిరాశ నిస్పృహతో కూడిన పరిస్థితి నీ జీవితంలో ఉండకుండా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతివైన దేవానికే స్తోత్రాలు. గనుడవైనటువంటి దేవానికి వందనాలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మీ మాటలను బట్టి వందనాలు. పరిశుద్ధాత్మ దేవా, బైబిల్లో మీరు సెలవిచ్చినట్లుగా, మాతో మాట్లాడినట్లుగా, నీళ్లు కుమ్మరించబడినట్లు మా ప్రార్థన ఉండాలి. అవును దేవా, ఈ నాలుగు విషయాలు మాకు నేర్పించావు ప్రభా. ఈ నాలుగు విషయాల్లో మా జీవితాలు సరిచేయబడును గాక. నిలిచిపోయే ప్రార్థనలు కాకుండా స్టాగ్నేటెడ్ ప్రేయర్స్ మాకు ఉండకూడదు ప్రభా. Let us our let our prayer life will have a continuous, a scheduled prayer Lord. ఒక క్రమబద్ధమైన డిసిప్లిన్డ్ ప్రేయర్ లైఫ్ మేము కలిగి ఉండునట్లుగా సహాయం చేయండి ప్రభా. దేవా సహాయం చేయండి. మా జీవితంలోనైనా మేము ప్రార్థనలో ముందుకెళ్లకుండా అడ్డుపడే గర్వము, అహంకారము, మా మాటలు, మా చూపులు, మా తలంపులు సరిచేయబడునుగాక. ఏ పాపమున్నా పాపము క్షమించండి నాయన. మా పాపాలు గర్వమే కాక ఇంకా ఏమున్నాయో మాకు తెలుసు ప్రభా. మా పాపాలు ఏమున్నా నాయన మీ శిలవ రక్తముతో కడగండి. మా ప్రార్థనలకు జవాబు వచ్చినట్లుగా సహాయం చేయండి నాయనా. మా జీవితంలో ప్రార్థన చేస్తూ ఉండగా తండ్రి ఈరోజు మాట్లాడిన మీ మాటలు రెండు నెరవేరునుగాక. మా ఎదుట త్రోవ సరళమగునుగాక. మా ఎదుట త్రోవ ఏర్పరచబడునుగాక. దేవా, అరణ్యములో త్రోవ కలుగజేయవాడు నీవే నాయనా. సముద్ర జలములలో త్రోవ కలుగజేయవాడు నీవే నాయనా. నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయనా. కాబట్టి ఇప్పుడు అడుగుతుంటున్నా, ఎవరి జీవితంలో మూయబడిన తలుపులున్నాయో యేసు నామమందు ఆ తలుపులు తెరవబడునుగాక. యేసు నామమందు తెరవబడునుగాక. యేసు నామమందు తెరవబడునుగాక. నాయనా, మీ కార్యాలు మీరు జరిగించండి. అంధకార శక్తులను బంధించండి. అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక. దేవా, ప్రార్థన చేస్తూ ఉండగా తండ్రి చచ్చిపోయిన ఆశలు చిగురించునుగాక. తండ్రి చచ్చిపోయిన కోరికలు తిరిగి చిగురించునుగాక. ఇక ఏమవుతుందో అనేటువంటి పరిస్థితుల మధ్య ఒక గొప్ప కార్యము జరుగునుగాక. ఒక అద్భుత ఆశ్చర్య కార్యము జరుగునుగాక. అది అనారోగ్య విషయంలోనైనా, ఆర్థిక ఇబ్బందుల విషయంలోనైనా, పిల్లల విషయంలోనైనా, ఉద్యోగ వ్యాపారాల్లోనైనా దేవుని కార్యములు జరుగునుగాక.
యేసు నామమందు అద్భుతమైన కార్యములు జరుగునుగాక, ఆశ్చర్యకరమైన కార్యములు జరుగునుగాక, సూచక్రియలు జరుగునుగాక, వింతలు జరుగునుగాక, మహత్కార్యములు జరుగునుగాక. యేసు నామమందు దైవిక శక్తి పనిచేయునుగాక. దేవా, గొప్ప కార్యములు వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను ఎక్కడెక్కడ జరగాలో యేసు నామమందు జరిగించండి. నైనా మీకే వందనాలు, మీకే వందనాలు ప్రభా. పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తున్నాం, మీరే కాపాడి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.